బాలిశెట్టి వెంకట కిషోర్ ఆధ్వర్యంలో డాక్టర్ పోకల రవి జన్మదిన వేడుకలు. nellore నగరంలోని వెంకటరామాపురం రవి చెస్ట్ హాస్పిటల్ డాక్టర్ పోకల రవి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిషోర్ మాట్లాడుతూ కరోనా సమయంలో ఎందరో ప్రాణాలను కాపాడి పేదలకు అందుబాటులో ఉంటూ వైద్య రంగంలో అంచెలంచెలుగా దూసుకుపోతున్న మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా ప్రజలకు మరింత చేరువవుతూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అలాగే ఇటీవల జరిగిన వరద బాధితులకు 1000 మందికి పైగా మెడికల్ కిట్స్ అందించారని, మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో నగర తెలుగు యువత అధ్యక్షులు బావిశెట్టి కిరణ్ గుప్తా, అనిల్, మాధవ్, అంజీ, అజయ్, మోహన్, కళ్యాణ్, నితీష్, కార్తీక్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ పోకల రవి, పల్మనాలజిస్ట్, డైరెక్టర్, రవి చెస్ట్ హాస్పిటల్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, బంధువులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రేపు జెండా వీధి ప్రాంతంలో ఫ్రీ మెడికల్ క్యాంప్, 4 స్పెషాలిటీస్తో ఫ్రీ మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నాం మన హాస్పిటల్ ఆధ్వర్యంలో. మినిస్టర్ నారాయణ గారి స్ఫూర్తితో మెడికల్ క్యాంపు, ఉచిత వైద్య శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో పేషెంట్లకి ఉచితంగా పరీక్షించి ఉచితంగా మందులు ఇచ్చి ఇవ్వడంతో పాటు రక్త పరీక్షలు, అలాగే ఈసీజీలు, పిఎఫ్టీలు అవసరమైన వాళ్ళందరికీ కూడా చేయడం జరుగుతుంది. ఇది వినియోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. అలాగే ఈ వైద్య శిబిరంలో pulmonology, orthopaedics, general medicine, gynaecology, ENT వైద్య నిపుణులు పాల్గొంటారు. ఈ శిబిరాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ ఆ ప్రాంత ప్రజలే కాకుండా అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. రేపు ఆదివారం సెప్టెంబర్ 29 నాడు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉచిత వైద్య శిబిరం జెండా వీధిలో అంగన్వాడీ స్కూల్లో జరుగుతుంది. ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే. సోదరులు బావిశెట్టి కిషోర్, బావిశెట్టి కిరణ్ గుప్తాకి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు.